డైరెక్టర్, ఇంతకుముందు కురుబ సంఘం నాయకుడు గోవింద్ వాళ్ళ అల్లుడు 24 ఎకరాల భూమి కొంటే అన్ని హక్కులు ఉన్నా, ఇంజంక్షన్ ఆర్డర్లున్నా, కలెక్టరు ఎంఆర్ఓల అనుమతులున్నా కూడా ఆ పొలంలో పోనివ్వకుండా ఈరోజు పోలీసులు అడ్డుకొని అక్రమం చేస్తా ఉన్నారు. వీటన్నిటిని మీరు ఎట్లా అనుమతిస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సిగ్గు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మంత్రి గారికి. 24 ఎకరాలు ఒకటి పట్టా భూమిలోకి ఎంటర్ కావడానికి ఏమాత్రం కూడా మీకు తలవంపులను అనిపించదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇమ్మీడియట్ గా ఆ గోవిందికి భూమిని అప్పచెప్పకపోతే మేమే స్వయంగా అందరం కలిసి ఆ భూమిలోకి వెళ్తాం, ఎవరు ఆపుతారో మేము చూస్తామని.
ఈరోజు మీరందరూ చూస్తున్నారు, మీరందరూ ఈరోజు మాతో పాటు కూడా వచ్చినారు. మీరు చూసినట్టయితే స్వచ్ఛందంగా ఎవరెవరైతే బాధ్యతలు ఉన్నారో కూడేరు సిఐ రాజుకు సంబంధించి సిఐ వల్ల ఎవరైతే ఇబ్బంది పడినారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా కూడేరు మండలం నుంచి ఈరోజు రావడం జరిగింది. ఏవేవైతే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య, ఒక నాయకుడిని అయితే ఒక మండల కన్వీనర్ని అదే పనిగా పొలంలో పంట వేస్తే అతని పొలాన్ని నాశనం చేసినాడు కూడేరు సిఐ. అదే విధంగా ఇంకొక నాయకుడు మాజీ కన్వీనర్ ఉన్నాడు. ఆ కన్వీనరు ఎక్కడో రాప్తాడు దగ్గర అగ్రి ఎక్స్పో జరిగితే ఆ ఎక్స్పోలో ఉంటే ఊర్లో ఏదో చిన్న గొడవ జరిగితే ఆయన మీద కేసు పెడుతూ IT ఉద్యోగం చేస్తున్నటువంటి ఆయన కుమారుడి మీద కూడా ఒక కేసు బనాయించడం జరిగింది. దాంతో పాటు ఎంపీపీ, కూడేరు ఎంపీపీ మండల నాయకులందరూ కూడా ఆయన కూడేరుకు వచ్చినాడని చెప్పి అందరూ కూడా మొట్టమొదటిసారి పార్టీ తరఫున ఆయనకి మాట్లాడడానికి పోతే అసలు కనీసం స్టేషన్ లో కూడా రానియని పరిస్థితి. ఒక ఇప్పేరు సర్పంచ్ దాదాపు 82-83 సంవత్సరాలు ఉంటాయి, 2 సార్లు సర్పంచ్ గా చేసినాడు. ఆయన ఏదో సమస్య మీద కూడేరు స్టేషన్ కు పోతే బండ బూతులు, కనీసం ఒక సర్పంచ్ పెద్ద ఆయన అని చెప్పి కూడా చూడకుండా ఎట్లా పడితే అట్లా తిట్టి ఈరోజు ఆయన్ని ఇబ్బంది పెట్టాడు. మీ అందరు కూడా చూసినారు, ప్రెస్ మీట్ ఆయన ప్రెస్ క్లబ్ కు వచ్చి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టినాడు ఒక నెల కిందట. ఆయనది ఒక సమస్య. అదే విధంగా ఆ మండలంలో మరుట్ల గ్రామానికి సంబంధించి శ్రీనివాస్ అని ఉన్నాడు. ఆయనది అంతే, బోరు బండి పర్మిషన్ ఉన్నా సరే పర్మిషన్ లేదని చెప్పి 1,00,000 రూపాయలు ఫైన్ ఆయనకి వేయడం జరిగింది. దాంతో పాటు అదేవిధంగా మనకు సంబంధించినటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీ వీళ్ళందరినీ కూడా అగౌరవపరుస్తూ పోనీ ఆయన వేసుకున్నటువంటి బట్టలకు న్యాయం చేస్తున్నాడా కూడేరు సిఐ రాజు అంటే ఏం చేస్తున్నాడంటే అందరినీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని స్టేషన్ లో కూర్చోబెట్టుకుంటాడు. రేపు సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్ లో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేయాలనుకుంటారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టాలనే ఒక ఆలోచనతో ఆయన ముందుకు పోతున్నాడు.
చోళ సముద్రంలో, మరుట్ల మూడో కాలనీలో, అరవకూరులో, కొరకోడు డ్యాంలో జూద గృహాలు ఈరోజు దగ్గరుండి కూడేరు సిఐ పయ్యావుల కేశవ్ మంత్రి ఆదేశాల మేరకు ఈరోజు జూద గృహాలు నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే విధంగా కొరకోడు డ్యాము కరెక్ట్ గా మంత్రి గారి ఊరికి 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటది. అక్కడ ఎటువంటి పర్మిషన్ లేదు. మైన్స్ అధికారులకి కంప్లైంట్ చేసినాం, మైన్స్ అధికారులు కూడా చెప్పినారు దానికి ఎటువంటి పర్మిషన్ లేదని. సాక్షాత్తు కూడేరు ఎంఆర్ఓ ఆయన అడిగినాం, ఆయన కూడా మీడియా వాళ్ళకి చెప్పినాడు, మాకు చెప్పినాడు దానికి ఎటువంటి పర్మిషన్ లేదని. కానీ ఈ రోజుకి కూడా ప్రతి పూట ప్రతి రోజు పెద్ద పెద్ద గ్రానైట్ రాళ్ళు దాదాపు 10 కోట్ల రూపాయలకు సంబంధించి ఇప్పుడు దాకా బ్లాక్ గ్రానైట్ ని కూడేరు మండలం నుంచి బెంగళూరుకి, హైదరాబాద్ కి తోలుతున్నటువంటి పయ్యావుల కేశవ్ కి పూర్తిగా సహకరిస్తున్నటువంటి ఈ కూడేరు సిఐ, మరీ ముఖ్యంగా చెప్తున్నాం కూడేరు సిఐ గారికి, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవ్వడు నీకు భయపడ్డు, గుర్తుపెట్టుకోండి. రేపు అంటున్నావంట నేను మళ్ళా రాయచోటికి పోతా, కడప జిల్లాకు పోతా, మళ్ళా మీ ప్రభుత్వంలో కూడా తెచ్చుకుంటానే. ఎట్టి పరిస్థితుల్లో రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు చేసినటువంటి అన్యాయాలన్నీ, నువ్వు చేసినటువంటి అరాచకాలన్నీ కూడా బయటకు పెట్టి నిన్ను సస్పెండ్ చేపిస్తామని చెప్పి ఈ ప్రెస్ ముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, వెంటనే ఎస్పీ సార్ లేరు, డిఎస్పీ గారు అందరికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. తొందరలోనే ఎంక్వైరీ చేసి దీని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు. ఒక నెల రోజులు చూస్తాం, ఇదే పద్ధతుల్లో ఉంటే ఇంతకు మించినటువంటి కార్యక్రమం ఉరవకొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.